అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 103. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 304. ఆత్మబుద్ధులు వేరే యానందమొక్కటి, గురువు శిష్యుండు వేరే గురియునొకటి, యోగ సాధన వేరే యోగంబునొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మ బుద్ధులు వేరువేరుగా ఉన్న ఆనందం ఒక్కటే. గురువు శిష్యుడు వేరువేరుగా ఉన్న వారిద్దరి లక్ష్యం ఒక్కటే. యోగ సాధన వేరే అయినా యోగం ఒక్కటే. Vemana Padyalu 305. ఆత్మయందు జ్యోతి యమరుట లింగంబు తెలిసి చూడగాను దేటపడును, యదియు గురువు లేక యబ్బునా తెలియంగ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మలో వెలుగుజ్యోతి లింగాకారమగును. పరికించి చూచినచో విషయం స్పష్టమగును. దేనికైనా గురువు ముఖ్యం. గురువు లేకుండా విషయం అవగాహన కాదు. Vemana Padyalu 306. ఆత్మయందే దృష్టి యనువుగా నొనరించి నిశ్చలముగా దృష్టి నిలిపెనేని యతడు నీవే సుమ్మీ యనుమానమేలరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మదృష్టి గలవాడు దృష్టిని నిశ్చలముగా భగవంతుని పైకి మళ్లించిన దైవత్వం కలుగును. అతనిలోని ఆత్మ నీ ఆత్మ ఒక్కటే, అనుమానమొద్దు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.